ఆంటి స్పెర్మ్ ఆంటిబాడీస్ లక్షణాలు ఏంటి సార్?
మంచి ప్రశ్న అమ్మ. ఎందుకంటే స్పర్మ్స్ సమృద్ధిగా ఉంటేనే ప్రెగ్నెన్సీ వస్తుందని మనందరికీ తెలుసు. కానీ ఉన్న స్పర్మ్స్కి వ్యతిరేకంగా యాంటీబాడీస్ ఉన్నాయనుకోండి, అవి ఫర్టిలైజ్ చేయలేకపోవచ్చు, ఫలదీకరణ జరగదు, లేక అవి కదలలేకపోవచ్చు. అసలు యాంటీబాడీ అంటే ఏంటి అంటే మన శరీరంలో ఉన్నటువంటి కణాలు, మన కణాలపైనే వ్యతిరేకంగా పనిచేసేటువంటి కొన్ని ప్రోటీన్ బాడీస్. ఇక్కడ చూడండి విజువల్లో, ఇది యానిమేషన్ ఉంది. ఇందులో ఏంటంటే స్పర్మ్ కదులుతున్న క్రమం లోపల దాని ముందు ఒక అక్రోమల్ క్యాప్ అని ఉంటుంది, ఒక ఎంజైమ్ క్యాప్ ఉంటుంది. ఆ క్యాప్ అండం దగ్గర చేరుకున్న తర్వాత అది పగులుతుంది, అందులోంచి యాసిడ్ విడుదలవుతుంది. తర్వాత జోనా పెలిసిడా అనే దాన్ని రంధ్రం చేసుకోగలుగుతుంది. తర్వాత హెడ్ లోపలికి వెళ్ళిపోతుంది. తద్వారా ఒక ఫలదీకరణ, ఒక జైగోట్ తయారవుతుంది. ఇవన్నీ జరగాలంటే స్పర్మ్ ఫ్రీగా ఈదగలగాలి. స్విమ్మింగ్ చేయడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే స్పర్మ్కి ఆల్మోస్ట్ ఒక 24 అవర్స్ కష్టపడి పనిచేస్తే తప్ప అండం దగ్గర చేరుకోలేదు. అంత డిస్టెన్స్ ఉందండి లోపల. కాబట్టి ఇన్ని విషయాలు చేయాలంటే స్పర్మ్కి ఎనర్జీ కావాలి. ఆ ఎనర్జీ తీసుకొని బయలుదేరుతున్న క్రమం లోపల అనేక అవాంతరాలు వస్తాయి. వాటిలో యాంటీబాడీస్ అనేవి చాలా ముఖ్యం. ఎందుకు వస్తాయి యాంటీబాడీస్ చూద్దాం. ఇక్కడ చూడండి, <clears throat> స్పర్మ్స్లో అన్ని నార్మల్ ఉండవు. నార్మల్గా 60 మిలియన్ నుంచి 150 మిలియన్ అని మేము చెప్తుంటాం, అది నార్మల్. కానీ మినిమం నెసరీ ఫర్ <coughs> ప్రెగ్నెన్సీ ఎంత అని అంటే 15 మిలియన్ అని ఉండాలి WHO criteria ప్రకారం. అందులో 39% అన్న కదలగలిగి ఉండాలి. మంచి ఫార్వర్డ్ మోటిలిటీ అంటే ఒక బాణం వేసి ఎలా వెళ్తుంది అలా వెళ్ళాలి. ఆ తర్వాత కనీసం 4% నార్మల్ మార్ఫాలజీ ఉండాలి. ఇక్కడ చూడండి విజువల్ చూపిస్తున్నాను. దీంట్లో లెఫ్ట్ సైడ్ ఉన్నది నార్మల్ అండి. ఇక్కడ ఉన్నది ఇది చాలా పెద్ద తల, రెండవది <clears throat> ఇంకా చిన్న తల. ఈ రెండు జన్యు పదార్థాలు సరిగా ఉండవు. రెండు తలలు ఉంటే ఏ తల లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే ఒక షూర్ షాట్గా ఒక రంధ్రం చేయాలంటే పిన్ పాయింటెడ్గా మూవ్మెంట్ ఉండాలి. ఈ రెండు తలలు ఏది చేయలేదండి. రెండు తోకలు ఉన్నాయనుకోండి, ఒక తోక ఉంటే ముందుకు వెళ్ళగలం, రెండు తోకలు ఉంటే పక్కకు ఊగిసలాడుతుంటాం. ఇది అక్రోమల్ క్యాప్ అండి. ఇందులో ఎంజైమ్స్ ఉన్నాయి. ఎంజైమ్స్ అండాన్ని ఛేదించడానికి ఉపయోగపడతాయి. ఇది సరిగా లేదు. ఇక్కడ ఫోల్డ్ అయినటువంటి తోక ఉంది. ఇక్కడ నెక్ సరిగా లేదు. తన నెక్ ఎందుకు అంటే అసలు తోక కదలడానికి అవసరమైనటువంటి మైటోకాండ్రియా కానీ ఎనర్జీ హౌసెస్ కానీ అక్కడ ఉంటాయి. ఒకవేళ నెక్ సరిగా లేనప్పుడు ఎనర్జీ ట్రాన్స్ఫర్ ఉండదు కాబట్టి మొటిలిటీ ఉండదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ మధ్యలో యాంటీస్పర్మ్ యాంటీబాడీ అనేది ఏం చేస్తుంది చూద్దాం. స్పర్మ్ ప్రొడక్షన్ అనేది టెస్టిస్లో జరుగుతుందండి. ఇందులో ఒక 250 సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ ఉంటాయి. వీటిలో ప్రతి యూనిట్లో కూడా స్పర్మ్సే తయారవుతున్నాయి. అన్ని కలిసి ఒక 6 నుంచి 8 ట్యూబ్ల ద్వారా దాన్ని రెటీ టెస్టిస్ అంటారు. అందులోంచి చిన్న ఎపిడిమిస్ అంటే ఒక కిరీటం లాగా ఉంటుంది, దీనిలో పంపిస్తాయి. దీనిలో మెచ్యురేషన్ అవుతుంది, మొటిలిటీ సంతరించుకుంటుంది, తర్వాత బయటకు వస్తుంది. So end of the epididymis tail దగ్గర అత్యంత ఎక్కువ బ్లడ్ ఫ్లో ఉంది. ఆ తర్వాత ఫైనల్ స్టేజ్ దాటినాయి కాబట్టి రెడీ టు గెట్ రిలీజ్డ్. ఇలాంటి చోట స్పర్మ్ సరిగా లేవనుకుందాం. ఉదాహరణకు అనేక స్పర్మ్స్ అబ్నార్మల్గా ఉన్నాయి, కదలలేకపోతున్నాయి. చూడ్డానికి 65 మిలియన్లు ఉన్నాయి కానీ ఏది కదలలేకపోతుంది. అదేంటి మరి ఉన్న కణాలు పనికి రాకుండా వచ్చినాయి బయటకి అంటే వాటికి వ్యతిరేకంగా ఏదో పనిచేస్తుంది. అవే యాంటీస్పర్మ్ యాంటీబాడీస్. అవేంటో చూద్దాం. ఇది స్పర్మ్ అండి. మీకు ఇక్కడ ఈ వై టైప్లో కనబడుతుంది చూసారా, ఇది యాంటీబాడీ, దాని యొక్క సిగ్నల్ అది.
కదులుతున్నటువంటి స్పర్మ్ వ్యతిరేకంగా హెడ్ దగ్గర ఒక యాంటీబాడీ వచ్చి అతుక్కుంది, ఒకటి నెక్ దగ్గర అతుక్కుంది, ఒకటి టైల్ దగ్గర అతుక్కుంది, ఒకటి టిప్ దగ్గర అతుక్కుంది. అంటే వీటి వల్ల ఏమవుతుంది అంటే స్పర్మ్ని కదలనివ్వండి. ఎలాగైతే మనం ఒక వ్యక్తికి కాల్చేలు కట్టేసామో ఇక ముందు పోలేం, అలా యాంటీబాడీస్ వాటి యొక్క ఫంక్షనల్ ఆస్పెక్ట్ దెబ్బతీస్తాయి. ఇవి రావడానికి కారణం ఏంటి అంటే ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, ఎస్టీడీస్ వల్ల కానీ, ఇంజరీస్ వల్ల కానీ, కొంతమంది వ్యారికోసిల్ వల్ల కానీ, కొంతమంది రేడియేషన్ వల్ల కానీ, ఇవన్నీ కొంతమంది అన్ఫోర్సీన్ అండి. ఉదాహరణ క్రికెట్ ఆడుతున్నాం, సడన్గా టెస్ట్ దెబ్బ తగిలింది అనుకోండి, ఆ పిల్లలు తెలియకుండా ఆడేస్తారు, తర్వాత టెస్టిస్ వాసిపోతుంది. దానిపైన ఒక బ్యారియర్ ఉంటుందండి, బ్లడ్ టెస్టిస్ బ్యారియర్. అంటే కణాలు లోపల తయారవుతున్నాయి కానీ మొత్తం బాడీకి తెలియకూడదు, ఎందుకంటే కణాలు తయారయ్యేది రహస్యం. మనిషి పుట్టినప్పుడు ఏ ఏ కణాలు ఉంటే వాటిని మనం సొంతగా గాను, ఆ తర్వాత తయారైన కూడా పరాయిగా భావిస్తాం. అబ్బాయి పుట్టినప్పుడు కణాలు లేవు, అతను 15 సంవత్సరాలకు 16 సంవత్సరాలు కణాలు తయారైనాయి. కాబట్టి స్పర్మ్ అనేది పరాయి కింద భావించి దానికి వ్యతిరేకంగా యాంటీబాడీస్ తయారవుతాయి, వాటినే యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ అంటారు. ఇక్కడ చూద్దాం, అనేక రకాలుగా అనేక స్టెప్స్లో IgA antibodies, IgG antibodies, IgM antibodies ఇవన్నీ కూడా ఒక్కొక్క భాగానికి అతుక్కుని ఉంటాయి. ఆ తర్వాత ఇమ్మొబిలైజ్ అయిపోతుంది, చక్కగా కదలగలిగిన స్పర్మ్ కూడా ఇలా అవుతుంది. సో ఎంత సమృద్ధిగా కణాలన్నా సరే ప్రెగ్నెన్సీ రాదు. అన్ని కొంతమంది దంపతులు చెప్తారు, నాకు ఏ ప్రాబ్లం లేదు, మా ఆయనకి ఏం ప్రాబ్లం లేదు, కానీ మాకు మాత్రం పిల్లలు కలగట్లేదు, డాక్టర్లు కూడా ఏం చేయలేకపోతున్నారు, ఎన్నిసార్లు టెస్ట్ చేసినా సరే నార్మల్ వస్తుంది. దానికి కారణం ఏంటి అంటే ఉన్నటువంటి స్పర్మ్స్ కదలలేని ఈ యాంటీ స్పర్మ్ యాంటీబాడీ టెస్ట్ ఒకటి వచ్చిందండి. అదేంటి అంటే స్పర్మ్కి వ్యతిరేకంగా యాంటీబాడీస్ ఉన్నాయా, అవి ఎక్కడ ఉంటాయి అంటే పురుషుని యొక్క బ్లడ్లో ఉండొచ్చు, అతని భార్య యొక్క బ్లడ్లో కూడా ఉండొచ్చు అండి. ఆ తర్వాత సెమెన్లో ఉండొచ్చు. వీర్య పరీక్ష చేస్తే చాలు, అందులో కణాలు ఎన్ని ఉన్నాయి, వాటి చుట్టూ యాంటీబాడీస్ ఎన్ని ఉన్నాయి. సర్వైకల్ మ్యూకస్ అంటే గర్భసంచి యొక్క ముఖద్వారం దగ్గర మ్యూకస్ అని ఉంటుంది, దాన్ని ఛేదించి స్పర్మ్ ముందుకెళ్ళాలి కాబట్టి అక్కడ కూడా ఉండొచ్చు. అంటే 4 ప్రదేశాల్లో యాంటీబాడీస్ ఉండొచ్చు అండి. సో వీటన్నింటిని చెక్ చేయడానికి టెస్టులు ఉన్నాయి. డైరెక్ట్ కూమ్స్ టెస్ట్ అని చెప్పి, తర్వాత ఇమ్యూనోసార్బెంట్ ఎస్ఏ అని చెప్పి రకరకాల టెస్టులు, ఎందుకంటే యాంటీబాడీస్ ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. ఒకవేళ ఉన్నాయనుకోండి వాటిని విడగొట్టవచ్చండి, ఎందుకంటే స్పర్మ్స్ బాగానే ఉన్నాయి, యాంటీబాడీస్ ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వాటిని తగ్గించేది ఎలా, వాటి ఫిల్టరేషన్ టెక్నిక్స్ ఉన్నాయి, కొన్ని స్టీరాయిడ్స్ ఇస్తారు అవి తయారు కాకుండా ఉన్న వాటిని వడపోయడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్ ఉంది, అంటే ఇచ్చిన స్పర్మ్లో యాంటీబాడీని తొలగించేటువంటి టెక్నాలజీ ఉంది. దానివల్ల ఆల్మోస్ట్ 70-80% సక్సెస్ అవుతుంది. కొంతమందిలో ఐవీఎఫ్ అవసరం కావచ్చు అండి. ఐవీఎఫ్ అంటే ఏంటి చూద్దాం, ఇందులో వీడియో ఉందండి. ఐవీఎఫ్లో మల్టిపుల్ ఎగ్స్ తయారు చేసే విధంగా సూపర్ ఓవ్యులేట్ చేస్తున్నాం స్త్రీని. సెకండ్ డే ఆఫ్ పీరియడ్ నుంచి స్టార్ట్ చేస్తే ఆమెలో ఎగ్స్ 8 నుంచి 10, 12 అన్న రావాలని ఆశపడుతుంటాం. తయారైన తర్వాత వాటిని నీడిల్ ద్వారా తీసేసుకుంటాం. తీసుకొని ఒక చిన్న టెస్ట్ ట్యూబ్లు వేస్తాం. వేసిన తర్వాత భర్త యొక్క స్పర్మ్స్ అందులో యాడ్ చేస్తున్నాం. ఒక 1 lakh sperms చాలండి, ఎన్ని మిలియన్స్ ఉన్నా సరే బెస్ట్ 1 lakh sperm తీసుకొని అందులో కలుపుతున్నాం. ఇక్కడ చూడండి, ఒక ఎగ్ ఒక ఫాలికల్లో ఉన్నటువంటి ఫ్లూయిడ్లో కూడా యాంటీస్పర్మ్ యాంటీబాడీ ఉండొచ్చు. కాబట్టి ఆ తీసిన ఎగ్ని వాష్ చేస్తారు, స్పర్మ్స్ని వాష్ చేస్తారు. ఆ తర్వాత ఆ రెండింటిని కలిపి టెస్ట్ ట్యూబ్లో వేయడం, ఆ తర్వాత దాన్ని ఇంక్యుబేటర్లో పెట్టడం, ఇలా చేయడం ద్వారా ఆ వ్యక్తికి తెలియకుండా ఉన్నటువంటి యాంటీబాడీస్, ఎప్పుడు వచ్చిన యాంటీబాడీస్ ఎవరికి తెలియదండి. 16 సంవత్సరాలు క్రికెట్ ఆడాడు, అతను 32 సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాడు, మరి యాంటీబాడీస్ అతనితో వస్తూనే ఉంటాయి. అవి మిగతా వాటికి ఏం డ్యామేజ్ చేయవండి, ఓన్లీ స్పర్మ్ మొటిలిటీని దెబ్బతీస్తాయి. కాబట్టి ఈ తయారయ్యే జైగోట్ చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకు స్పర్మ్ అక్రోజోమల్ క్యాప్ అంటే ఇంతవరకు చెప్పే ఎంజైమ్ క్యాప్ ఏదైతే ఉందో దాని మీద యాంటీబాడీ ఉంటే అది పగిలినప్పుడు కొంత యాంటీబాడీ జైగోట్లు కూడా వెళ్ళిపోవచ్చు అండి. స్పర్మ్ న్యూక్లియస్లో ఉన్నటువంటి కొంత భాగాన్ని కూడా యాంటీబాడీ రావచ్చు. కాబట్టి ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ కావచ్చు, అంటే తయారైన జైగోట్ అతుక్కోలేకపోవచ్చు, అది ఎదగలేకపోవచ్చు. కాబట్టి యాంటీబాడీ అనేది మల్టిపుల్ స్టెప్లో దెబ్బతీస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఎస్టీడీస్కి దూరంగా ఉండాలి. జనరల్గా టెస్టిస్ అనేవి చాలా ప్రెషియస్ ఆర్గన్స్ అండి. ఎందుకంటే పొట్టలో లేకుండా బయట ఎందుకున్నాయి అంటే పొట్టలో ఉన్న ఉష్ణోగ్రత చాలా తీవ్రంగా ఉంటుంది కాబట్టి బాడీ టెంపరేచర్ కంటే స్క్రోటం లోపల 2 డిగ్రీ సెంటీగ్రేడ్ తక్కువగా ఉంటుంది టెంపరేచర్. కాబట్టి అలా ఉన్నటువంటి ఆ టెంపరేచర్ రక్షించడానికి, కూల్ ప్రదేశం ఉంచడానికి ఒక స్క్రోటం శాక్ ఉంది. ఆ శాక్లో ఉండేటువంటి ఆ వ్యక్తి ఆ మొత్తం ప్రక్రియ అంతా కూడా రహస్యంగా జరుగుతుంది. మన బ్రెయిన్ కూడా తెలియకుండా టెస్టిస్ పనిచేస్తుంది. కానీ ఆ టెస్టిస్ ఉంచున్న బ్యారియర్గా దెబ్బతింటే యాంటీబాడీస్ తయారవుతాయి. కాబట్టి టెస్టిస్ ఇంజరీస్కి దూరంగా ఉండాలి. ఇంజరీస్ ఏమైనా వెంటనే మా దగ్గర రావాలి. యాంటీబాడీస్ తయారు కాకముందే వాటిని నశింపజేసేటువంటి పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. ఆ తర్వాత ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ లేకుండా చేయొచ్చు. కానీ ఎవరికైనా సమృద్ధిగా యాంటీస్పర్మ్ యాంటీబాడీ ఉంటే వాళ్ళకు తప్పకుండా అసిస్టెడ్ టెక్నిక్స్ అందుబాటులో ఉన్నాయి. ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ చేయడం ద్వారా తప్పకుండా వాళ్ళలో యాంటీబాడీస్ని వాష్ చేస్తాం. తద్వారా వాళ్ళకు కూడా సంతానం కలిగే భాగ్యం.